పేదలకు మంచి జరిగినా భరించలేరు. లబ్ధిదారుల మాటలను భరించలేని పెత్తందారులు, ఆత్మహత్యలకు పురిగొల్పుతున్న వేధింపులు. సీఎం వైఎస్ జగన్ ప్రభుత్వంలో పేదలకు మంచి జరిగినా, తమకు ప్రయోజనం కలిగిందని చెప్పినా అటు పెత్తందారులు ఎల్లో మీడియా, సోషల్ మీడియాలో విరుచుకుపడుతున్నారు. చంద్రబాబు హయాంలో ఆయన అనుచరులు, ఆయన సామాజిక వర్గం వాళ్ళు తప్ప ఎక్కడా సామాన్యుడికి, పేదలకు సాయం అందిన దాఖలాలు లేవు. సీఎం వైఎస్ జగన్ వచ్చాక కులం, మతం, ప్రాంతం, ఏ పార్టీ వారు అన్నది కూడా చూడకుండా సంక్షేమ పథకాలు అమలు చేస్తూ వస్తున్నారు. అర్హత మాత్రమే ప్రామాణికంగా, రాగద్వేషాలకు అతీతంగా అందరికీ మంచి చేసుకుంటూ వెళ్తున్న ప్రభుత్వం పట్ల వాస్తవంగానే కొందరు లబ్ధిదారులు కృతజ్ఞత ప్రకటిస్తున్నారు. మీడియాతో, సోషల్ మీడియాతో తమ ఆనందాన్ని పంచుకుంటున్నారు. కానీ దాన్ని సైతం సహించలేని ఐటీడీపీ, ఎల్లో మీడియా లాంటి అభిప్రాయాలు వ్యక్తం చేసిన లబ్ధిదారులను వ్యక్తిగతంగా టార్గెట్ చేసి రాయలేని విధంగా దూషించడం, బూతులు తిట్టడం పనిగా పెట్టుకున్నారు. వారి కుటుంబాలను, వ్యక్తిగత జీవితాలను సైతం దూషిస్తూ పోస్టులు పెట్టి రాక్షస ఆనందాన్ని పొందుతున్నారు. ఇలాంటి ట్రోలింగ్ భరించలేక తెనాలికి చెందిన ఓ ఇంటి లబ్ధిదారు గీతాంజలి ఏకంగా ఆత్మహత్యకు పాల్పడ్డారు. తనకు జగనన్న పాలనలో సొంత ఇల్లు మంజూరైందని ఆనందాన్ని వ్యక్తం చేయడమే ఆమె చేసిన తప్పట. ఆమెను వ్యక్తిగతంగా దూషిస్తూ, ఘోరంగా విమర్శిస్తూ పోస్టులు పెట్టడంతో ఆమె భరించలేక ఏకంగా తనువు చాలించింది. ఆమె మరణానికి ఇప్పుడు ఎవరు బాధ్యులు? ఆమెకు ఎలాంటి లంచాలు లేకుండా నేరుగా ఇల్లు మంజూరు చేయడమే తప్ప, ఇల్లు వచ్చిందని ఆమె ఆనందం వ్యక్తం చేయటం తప్ప? లబ్ధిదారులు స్వచ్ఛందంగా తమ అభిప్రాయాలను వెల్లడిస్తే వాళ్లను టార్గెట్ చేయటం, వ్యక్తిగతంగా వేధించడం టీడీపీ, జనసేన పార్టీలకు అలవాటుగా మారిపోయింది. ప్రజల మనస్సులను గెలుచుకోలేక, ప్రజా ఆదరణ పొందుతున్న ప్రభుత్వాన్ని చూసి ఓర్వలేక ఆఖరికి లబ్ధిదారులపై నిస్సిగ్గుగా మానసిక, భౌతిక దాడులకు పాల్పడడం సిగ్గుచేటు. ఇలాంటి నరరూప రాక్షసులు, సైకోలకు శిక్షలు ఉండవా? ఇద్దరు చిన్నపిల్లలు అనాథలుగా మారడానికి ఎవరు కారకులు? వాళ్లను ఎలా శిక్షించాలి?